వాడికి ఏదన్నా ఒక వస్తువు కావాలంటే అది కావాల్సిందేనండి. మొండోడు చాకి, నువ్వు మొండోడివి కదమ్మా. పర్స్ అయిపోయింది. ఇప్పుడు అన్న కారు తాళమా? అమ్మో అమ్మో, మొండేదివా. వాడి ఇష్టం అండి బాబు, అసలు తగులుతుందేమో, లేదా వాడికి ఏమైనా దెబ్బలు తగులుతాయేమో, ఎదుటోళ్ళకి గీసుకుంటే ఏమో. అసలు చూడండి, జింక పిల్ల, జింక పిల్లే. ఇవ్వట్లేదా చాకీ? తీసుకో, ఇమ్మను అక్కనిమ్మను, ప్లీజ్ అక్క అను. తీసుకో చాకమ్మా. బాబోయ్, అయిపోయింది అయిపోయింది పిల్ల పని. అమ్మో, గంతులు పొద్దు పొద్దున్నే. ఇదే ఎక్సర్సైజ్ వీడికి. బయట ఏం కనిపించిందో మళ్ళీ. చాకీలు, అబ్బాబ్బాబ్బా గంతులు. తొండి నువ్వు చెయ్యదులు, అక్కనే చెయ్యదులవే. అబ్బా, బయట ఎవరో వస్తున్నట్టు, అసలు ఆ పర్సు వాడికి అవసరం లేనట్టు బిల్డప్. సడన్గా పట్టుకుంటాకి, అంటే ఇది మర్చిపోయింది ఆడు వాడు అన్నట్టు చేస్తాడు. దొంగ తెలివితేటలు. చాకీలో పట్టుకో పట్టుకో పట్టుకో.